కాకోకుండా పవిత్రంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడిని అయిపోయా, అపవిత్రమైన జనుల మధ్యలో ఉన్న వాళ్ళు చెప్పే మాటలన్నీ వింటున్నా, విని నేను అపవిత్రమైపోయానయ్యా, నేను నాశనం అయిపోతానయ్యా. దర్శనంలో మిమ్మల్ని కనులారా చూస్తున్నాను కానీ మీ రాజ్యానికి వెళ్ళే అవకాశాన్ని కోల్పోయానయ్యా అని చెప్పి బాధతో దుఃఖముతో ఈ మాటలు పలికాడు అన్నమాట అండి. అగ్ని వచ్చి ఏం చేసిందంటే ఆయన ఉన్న పాపాన్ని కాల్చేసింది, ఆయనలో ఉన్న దోషాన్ని తొలగించేసింది. దేవునికి స్తోత్రం. బాప్తిసం తీసుకున్న తర్వాత నీవు పరిశుద్ధుడు, నీతిమంతుడు, నిర్దోషివి. మనుషులు కదా, దారం ఉంటారు, వెళ్ళిపోయినా బూతులు తిట్టుకుంటారు, చెవులో పడతాయి. అప్పుడు మనలో అపవిత్రం వస్తుందండి. దారం అంటే వెళ్ళిపోతున్నా పక్కన వాళ్ళు బూతులు మాట్లాడారు అనుకోండి, నువ్వు ఎలాగైపోతావు, నువ్వు ఎలాగైపోతావు, నీ దినం చేయ, నీ గూడు తెస్తాను అంటారు అనుకోండి, ఆ మాటలన్నీ వచ్చేస్తాయి, నోట్లు వచ్చేస్తాయి, వినపడతాయి కదా, వినపడిపోతాయి. నువ్వు అపవిత్రత నీలోకి వస్తుంది. మరి సాయంత్రం ఏం చేయాలి? ప్రభువా, ఈ దినాన్ని నేను ఏ అపవిత్రమైన మాటలు నా చెవులో పడినేమో నన్ను క్షమించు ప్రభువా, అపవిత్రత నాలో ఉండకూడదు ప్రభువా, ఏ పాపం నాలో ఉండకూడదు నాయన, ఏ అపవిత్ర నాలో లేకోకుండా మీ యజ్ఞంలో కాల్చేయండి ప్రభు అని చెప్పి ఆత్మతో నింపబడాలి. దేవుని అగ్ని ఏం చేద్దానంటే నీలో ఉన్న అగ్నిని, నీలో ఉన్న అపవిత్రతను కాల్చేసి నిన్ను పవిత్రపరుస్తుంది. దేవునికి స్తోత్రం.